హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి, ఎంత చేస్తే మీకు అంత ఆనందం మిగులుద్ది. అయితే ఈరోజు వీడియో ఏంటనేసి అంటే, మనకి ఇప్పుడు వర్షాలకి పువ్వులు తగ్గిపోయినాయి. ముఖ్యంగా మందారాలు. నాకైతే నా నా గార్డెన్లో విషయం చెప్తున్నాను, మరి అందరికీ వస్తున్నాయేమో తెలియదు. వర్షాలకి వస్తాయి కొంతమందికి, నాకైతే మాత్రం వర్షాలకి తగ్గిపోయాయి అనమాట పువ్వులు కొంచెం. అయితే మందారాలకి పువ్వులు తగ్గిపోయేటప్పుడు ఏం చెయ్యాలి, దాన్ని మళ్ళీ అలాగే వాటికి బూస్టింగ్ ఇవ్వాలి, వాటిని ఎంత చక్కగా మనం హ్యాపీగా మళ్ళీ పూలు పూయించాలి అనేది ఈరోజు వీడియో అండి. చక్కగాను మాకు మందారాలు ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చక్కగా, ఇదిగోండి. నాకు అంటే చెప్పాను కదండి, నేను పూజకు వరకే ఒక ట్వంటీ పర్సెంట్ నా గార్డెన్లో పూల మొక్కలు ఉంటాయి, ఎక్కువగా కూరగాయలే ఉంటాయి, ఆకుకూరలు అనేసి. అయితే ఇవన్నీ నా పూజకి పాలినేషన్కి సరిపడగా నేను గార్డెన్లో అక్కడక్కడ నాలుగు వైపులా ఒక లైన్ లైన్కి అలా పెట్టుకుంటాను అనమాట. పూల మొక్కలన్నీ కృష్ణయ్య దగ్గర కొన్ని ఉంటాయి, గులాబీలు అవన్నీ కూడా మీకు తెలుసుగా, చూస్తుంటాం మా కృష్ణయ్య దగ్గర మంచిగా కొన్ని పూల మొక్కలు ఉంటాయి, మిగతావన్నీ గార్డెన్ అంతా ఉంటాయి. అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాకు పూల మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మొక్కలకి నేను ఇప్పుడు పువ్వులు తగ్గిపోయినాయి చక్కగా, ఇదిగోండి ఇక్కడ చిగురులు వస్తుంది, కానీ కొంచెం వీక్గా అనిపించింది మొక్క నాకు. మొక్కను చూడండి ఒకసారి ఎంత వీక్గా ఉందో. ఇదంతా వీక్గా అనిపించినప్పుడు ఏం చేస్తానంటే ఇలాంటి ఇలాంటి సన్న పుల్లలన్నీ కట్ చేసేసానండి. ఇలా సన్న సన్నగా ఉన్న పుల్లలన్నీ కట్ చేసేసాను. కట్ చేసేసి ఇదిగోండి ఇక్కడ ఇలా ప్రూనింగ్ చేసేసాను. ప్రూనింగ్ చేసేసి ఇలా కొత్త చిగురులు వస్తున్నాయి చక్కగాను. ఈ చిగురులు వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఎందుకు కట్ చేయలేదని అంటే అది ఇక్కడ మొగ్గలు ఉన్నాయి, ఇక్కడ మొగ్గలు ఉన్నాయి, అందుకని ఇలాంటి మొగ్గలు ఉన్నవి ఇదిగోండి ఇక్కడ ఇలాగ మొగ్గలు ఉన్నాయి. కట్ చేసే కట్ చేసేయకుండా ఉంచాను. సన్నగా పాడైపోయినవన్నీ కట్ చేసేసరికి మంచిగా వచ్చింది. అయితే దీనికి నేను ఏం చేశాను అనేసి అంటే, మందార మొక్కలకు మాత్రం మంచి కాఫీ పొడి అనమాట ఇది. ఈ కాఫీ పొడి మాత్రం మందార మొక్కలకి చాలా బాగా వస్తుందండి. మందారం పువ్వులు ఎప్పుడైనా మీకు తగ్గిపోయాయని మీకు డౌట్ అనిపిస్తే, అంటే తగ్గిపోవడం అంటే ఎప్పుడు జరుగుతుందంటే బాగా పూసేస్తాయి, పూసి పూసి అవి కూడా అలసిపోతాయి కదా. మనం ఎంత మాన్యూర్స్ ఇచ్చినా, ఎంత లిక్విడ్స్ ఇచ్చినా, ఎంత ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా దానికి ఒక పీరియడ్ అనేది ఉంటుంది. కొంత పూత అంత అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకుంటుంది, మళ్ళీ కొంచెం వస్తుంది అనమాట. అలా రెస్ట్ తీసుకుంటున్న టైంలో మనం పూత అయిపోయిన తర్వాత ఒక్కసారి ఒక రెండు రూపాయలు కాఫీ పొడి ప్యాకెట్ మీరు ఎప్పుడైనా సరే ఒక ప్యాకెట్ వెయ్యండి, ఆ ఫలితాన్ని మీరు టెన్ డేస్లో చూస్తారు మీరు. నేను ఎప్పటికప్పుడు మందార మొక్కలు పూలు తగ్గినప్పుడల్లా నాకు బూస్టింగ్ ఇదే ఇస్తుంటాను నేను. ఇది ఏ కంపెనీ ఏంటని అడగండి, యూట్యూబ్లో అవన్నీ మాట్లాడకూడదు కదా. మీకు రెండు రూపాయలు మనకు మార్కెట్లో దొరుకుతాయి రెండు రూపాయల ప్యాకెట్లు చాలా కంపెనీలు, అందులో మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొచ్చి చక్కగా మొక్క మొదటన వేసేయడం అనమాట. ఎలా వేసుకోవాలి ఏంటని చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది మా మందార మొక్క చక్కగా బాగుంది. దీనికి ఏం చేయాలని అనేసి అంటే చెట్టు మొదటన ఇదిగోండి చెట్టు మొదటన కొంచెం చుట్టూరు వేసినా పర్వాలేదు, ఒక పక్కన వేసినా కూడా పర్వాలేదు. చూసారు, ఇది ఇలా కొంచెం కదిలించాలి మట్టిని. మట్టిని కదిలించి ఇక్కడ గడ్డి గిడ్డి అన్న ఎక్కువ పన్నగంటుంది. ఈ గడ్డి ఎక్స్ట్రా పిచ్చి మొక్కలు ఏమున్నా కూడా తీసేయండి. తీసేసి ఒక ప్యాకెట్ని చక్కగా ఈ విధంగా చింపేసి వేసేయడమే.
రెండు రూపాయల టీ పొడి ఒక మొక్కకండి సరిపోతుందండి చక్కగాను. దీన్ని ఈ విధంగా కలిపేయడమే. మనకి వర్షాలకు చక్కగా మంచిగా వాటరింగ్ అయ్యి చాలా బాగా మళ్ళీ పూత వచ్చేస్తుంది. అలాగే మా మందార మొక్కలన్నిటికీ కూడా నేను ఇలాగే వేస్తుంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా ఎవరు ఇది ట్రై చేశారో తెలియదు, ట్రై చేసిన వాళ్ళు వాళ్ళ రిజల్ట్ ఎలా ఉందో తెలియచేయండి. ట్రై చేసిన వాళ్ళైతే రిజల్ట్ ఎలా ఉందో చెప్పండి. కొత్త వాళ్ళైతే మాత్రం మీరు ట్రై చేయండి. టెన్ డేస్లో మీకు కనిపిస్తుంది. మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ మీకు మొగ్గలు వస్తాయి. చాలా బాగుంటుంది. నెల రోజులకు మొక్క చాలా బాగుంటుందండి. ఒక ప్యాకెట్ ఒక మందార మొక్కకే అనమాట. ఇంకా మిగతా మందార మొక్కలు చాలా డల్గా ఉన్నాయి. ఇది ఒకటే కొంచెం బాగుంది, చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. ఇదిగోండి మందార మొక్క కొంచెం వర్షాలకి ఇలా తెల్లగా అయిపోతుంది చూసారా. ఇదేంటంటే హెవీ వాటరింగ్, కానీ దానికి మనం ఏం చేయలేము మరి. ఇంకా నాకు మ్యాక్సిమం నేను జీ ఘనజీవామృతం పిడకలు పెట్టాను, కొంత రక్షణ కలిగింది నాకు దీనికైతే. ఇప్పుడు ఇది ఇలా తెల్లగా అయిపోతుందంటే ఓవర్ వాటరింగ్, దీనికి ఏం పర్వాలేదు. పువ్వులు రావట్లేదు కదా దీనికి, పువ్వులు రావట్లేదు, వచ్చినా కూడా చిన్న చిన్న మొగ్గలే వస్తుంది. దీనికి కూడా ఒక ప్యాకెట్ వేసేద్దాం. ఇలా చింపేసి మట్టిలో ఇలా వేసేయడమేనండి. ఇలా వేసేసి ఈ విధంగా కలిపేయడమే. చక్కగా మొక్కలు కూడా మన కాఫీ టీలు టిఫిన్లు అన్నీ పెట్టాలబ్బా, <laughs> ఇంతే ఇంకేం లేదు. ఇదిగోండి ఇక్కడ ఒక మందార మొక్క ఉంది. ఇది చాలా పింక్ కలర్లో, ఇదిగోండి ఈ కలర్లో పూసేవి, ఈ కలర్లో ఈ మందారాలు పూసేయండి. గులాబీ కలర్లో మందారాలు ఎంత బాగుండేవో తెలుసా. అందులో ఒకే రోజు నాలుగు ఎంతెంత చాటంతా పెద్ద కదా రేక హైబ్రిడ్ చాటంత వచ్చేవి. ఎంత అందంగా ఉండేవంటే పాపం ఇప్పుడు ఇలా అయిపోయాయి. ఏముంది మన చేతిలో ఎరువు ఉంది కదా, చక్కగా వేసి వచ్చానమాట. ఇదంతా కూడా క్రోటన్ అందంగా ఉంది కదా అని ఉంచాను. ఈ వర్షాకాలం కొంచెం ఈ అందమైన మొక్కలు కొంచెం పక్కన పెట్టడం మంచిదండి. వీటికి వేరే టబ్స్లో పెట్టుకొని ఈ కొంచెం పక్కన పెట్టేసి మనం ఏం చేయాలంటే కొంచెం శుభ్రం చేస్తే వేర్లు కొంచెం గాలి తగులుతుంది అనమాట. గాలి తగిలి మంచిగా ఇవి పోస్తాయి. లేకపోతే ఇవే మూసేస్తున్నాయి. వర్ష వాతావరణం చూస్తే బాగాలేదు, తేమ ఎక్కువైపోద్ది అనమాట వీటికి. అందుకు ఇదిగో పొన్నగంటే అంటే కోసేస్తాను, ఇంక టూ డేస్లో దీన్ని హార్వెస్ట్ చేసేస్తాను చక్కగాను. ఇప్పుడు దీనికి కూడా ఒక ప్యాకెట్ వేసేస్తున్నాను. ఇది మందారాలకేనంటే నాకు తెలిసి ఇది మందారాలకే ఎక్కువ బాగా పనిచేస్తుందండి. గులాబీలకు మాత్రం టీ పొడి బాగా పనిచేస్తుందండి. మనం వాడేసిన టీ పొడి చక్కగాను చూసారా, రెండు రూపాయల ప్యాకెట్ ఒకటి ఇలాగ నేను వేసేసి చక్కగా కలిపేస్తున్నాను. ఇలా వేసేసాడు, ఇలా కలిపేయడమే. ఇది వాటర్లో మనం నీళ్ళకి తడికి చక్కగా స్ప్రెడ్ అయ్యి మొక్కకి తీసుకుంటుంది అనమాట వేర్ల ద్వారాగా. అలాగే ఇంకా మిగతా మందార మొక్కలు కూడా ఉన్నాయి, ఇద్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఒక మొక్క పెట్టాను, ఈ కార్నర్లో ఈ మూల ఒకటి పెట్టాను చక్కగాను. ఇది కూడా రేక మందార, చూడండి ఎంత బాగున్నాయి పూలు. ఇది కొంచెం పెద్ద సైజు వస్తుంది. ఇందాక మీరు అక్కడ చూసింది చిన్న సైజు, అది డైలీ ఆ సైజు మందార అండి చాలా ఎక్కువ వస్తాయండి, చెట్టు నిండా పూలే. ఇది మాత్రం కొంచెం తక్కువ వస్తాయి, ఒకరోజు ఎక్కువ వస్తాయి, ఒకరోజు తక్కువ వస్తాయి. ఈ రోజు అయితే నాలుగు పూలే వచ్చాయి. ఇదిగోండి ఇప్పుడు చక్కగా నేను వీడియో చేసేసుకొని మంచిగా కోసుకెళ్ళి పూజ చేసుకుంటాను. నేను ఇప్పుడు ఫ్రెష్గా స్నానం చేసి వచ్చాను, హ్యాపీగా పైకి పూజ చేసుకోవచ్చు. ఇది రేక మందార, ఇది బకెట్లో పెట్టానండి. ఇది మీకు ఇది బిన్న అడ్డొస్తుంది, దీన్ని కూడా ప్యాకెట్ వేసేద్దాం. ఇదిగోండి ఇక్కడ ఉంది ఇది బకెట్, ఆ బకెట్లో పెట్టుకున్నాను ఆ మొక్క.
పాడైపోయిన సిల్వర్ బకెట్ దీనిలో కూడా ఇప్పుడు వేసిద్దాం మనం. మన గార్డెన్కి అందం, మన కూరగాయలకు పాలినేషను, మన పూజకు పూలు, అన్ని విధాలు ఎన్ని లాభం కదా. అందుకు కొద్దిగా పూల మొక్కలు కూడా పెట్టుకుంటున్నాను నేను. అలాగని మరీ ఎక్కువ పెట్టుకున్నా మన కూరగాయలు ఉండవు, ప్లేస్ తక్కువ కదా మనకి టెర్రస్ మీద. ప్లేస్ ఉంటే పెట్టేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు, ప్లేస్ ఉంటే పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇంతే, ఇలా కలిపేస్తే చాలండి. మట్టి కదిలించేసి ఇలా కలిపేస్తే సరిపోతుంది. మీరు ఇంకొక లాగా కూడా ఇవ్వచ్చు. ఇది సింపుల్గా ఇచ్చే విధానం, దీనివల్ల కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా కూడా కాకుండా ఇంత కాఫీ పొడి, చిన్న చిన్న బెల్లం ముక్క కలిపి ఒక రోజంతా ఉంచి కూడా మీరు వాటరింగ్ లాగా చుట్టూరు కూడా వాటర్ వేయొచ్చు. అదొక పద్ధతి అండి. నాకేంటంటే ఫాస్ట్గా పని అయిపోవాలని ఈ విధంగా చేస్తున్నాను. దీనిలో కూడా మంచి రిజల్ట్ ఉంటుంది, అది ఇంకా ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది అనమాట. కాఫీ పొడిని చక్కగా కలిపి చిన్న బెల్లం ముక్క వేసి ఒక ఒక రోజు ఉంచి దాన్ని వాటర్లో కలిపి మందార మొక్కలన్నింటికి మీరు ఇచ్చారనుకోండి, మంచిగా పూసొస్తాయి. బాగుంది కదండి మందార. ఇంకో చెట్టు ఉంది పదండి చూపిస్తాను. ఈ మందార చూడండి, ఇది గంధం కలర్ మందార, ఇది రేక మందార. నేను రేక ఎక్కువ పెట్టుకున్నాను ఎందుకంటే ఎక్కువ పూలు వస్తాయి, పూజగా చాలా అందంగా ఉండాలనేసి పెట్టుకున్నాను. ఇది గంధం కలర్ మందార. మధ్యలో చూసారా బొట్టు పెట్టినట్టు, ఏంటంటే ప్రకృతిలో అందాలు. గంధం కలర్ చుట్టూరు వచ్చింది, మధ్యలో మనం బొట్టు పెట్టుకుంటాం కదా, అలా బొట్టు పెట్టినట్టు కుంకుమ కలర్ వచ్చింది. అయితే ఇది ఇంత పెద్ద పొడవుగా పెరిగిపోయింది కదా, నేను ఏం చేశాను అనేసి అంటే చిన్న చిన్న స్టిక్స్ ముక్కలు కట్ చేసి చూడండి ఇందులో పెట్టాను నేను. ఇక్కడ పొన్నగంటే ఎక్కడ మనం ఏది పెట్టినా నేను ఉన్నాను అని ప్రతి కుండీలో పొన్నగంట ఒకటి మంచిగా వచ్చేస్తుంది. చూసారా, చిన్న పుల్లలు ఇలాగ దోపానండి ఇందులో. ఎన్ని కట్ చేసి ప్రూనింగ్ చేసినవన్నీ కూడా నాకు పారే బుద్ధి కాదండి, ఎక్కడో దగ్గర ఇలా పెట్టేస్తుంటాను అన్నాను కదా. పెడితే నేను ఎన్ని కొమ్మలు పెట్టానో అన్నీ బతికేసాయండి. ఇప్పుడు చక్కగా మనం కావాలంటే ఇంకో కుండీలో మనం దీన్ని రెడీ చేసుకోవచ్చు, లేదంటే మన ఫ్రెండ్స్కి చక్కగా డిస్ట్రిబ్యూషన్ కింద రిటర్న్ గిఫ్ట్స్ కింద మనం గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ కింద ఈ మందార లేదు లేదు అన్నారనుకోండి, ఈ మందార నాకు లేదన్నారంటే ఇది గిఫ్ట్గా వెళ్ళిపోతుంది. ఆ పర్పస్ మీద నేను ఇది దాస్తున్నాను. మా కొమ్మలు మాత్రం చక్కగా కూడా ఎక్కడ ప్రూనింగ్ చేసినా కూడా ఎక్కడో దగ్గర అలా గుర్చి ఉంచేయండి, చక్కగా బతికేస్తుంది. కొమ్మల ద్వారా ఈ సీజన్లో అయితే మాత్రం గులాబీలు, నాటు గులాబీలు, మందారాలు, చక్కగా రకరకాల మునగ ఇవన్నీ కూడా కొమ్మలో పెట్టుకునే జాతులు ఉన్నాయి కదండి, వాటితో మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మందార చెట్టు కూడా ఇది పొడవుగా పెరిగిపోయింది, దీన్ని కూడా ప్రూనింగ్ చెయ్యాలి. అది ఇదిగోండి మొగ్గలు ఇంకొక కొన్ని రోజులు మొగ్గలు వస్తాయి, మొగ్గలన్నీ అయిపోతే అప్పుడు దీన్ని కూడా ఇక్కడ కట్ చేసి వస్తానండి. కట్ చేసినప్పుడు దీన్ని బుషీగా వస్తాయి. అన్నీ కట్ చేసాను. ఇదిగోండి ఈ రెండు కొమ్మలో మొగ్గలు ఉన్నాయి కదా అని ఉంచిస్తాను అనమాట. అందుకు ఇవి ఇలాగా ఈ పొడవుగా ఉండిపోయినాయి. ఈ మొగ్గలు కాస్త అయిపోతే మన పువ్వులు మొగ్గలు ఉంటుండగా తీబుద్ధి కాదు, చక్కగా మనకి పూలు వస్తున్నాయి కదా అని ఆశ. అందుకు ఇది పూత అయిపోతే అప్పుడు ఇలాగ ఈ పొడవుగా పెరిగిపోయినవన్నీ కట్ చేస్తే అలాగే పెట్టేస్తాను. దీనికి కూడా ఒక ప్యాకెట్ వేసేద్దాం ఈరోజు. ఇదిగోండి వేసాను, చూసారా భలే కమ్మటి వాసన వస్తుందండి. పాపం వాటికి కూడా కాఫీ కాఫీ టేస్ట్ చూపిస్తాం అనమాట మనం. మనం తినేవన్నీ మొక్కలకు పనికొస్తాయండి, మనం వాడేవి తినేవి అన్నీ కూడా మొక్కల పనికొస్తాయి. ఇలాగ చెట్టుకి చెట్టు మొదటన ఎప్పుడు వేసేయకూడదండి, చెట్టు మొదట వేయకూడదు. రూట్స్ ద్వారా అది ఆహారం తీసుకుంటుంది కాబట్టి చెట్టుకి ఈ టబ్బుకి మధ్యలో కొంచెం ఇలా గ్యాప్ ఇచ్చి ఈ ప్లేస్లో వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంకొక ముద్ద మందారం కూడా ఉంది, చూద్దాం పదండి.
ముద్ద మందార అంటే అర కేజీ మందార. ఫ్రెండ్స్, ఇది ఒక మందార. ఇది మీరు ఒక షార్ట్ వీడియోలో చూసారు. ఇది ఇది అర కేజీ మందార అంటారు. అంటే అంత అంత పెద్దది వచ్చేస్తుంది, ఫుల్ రెడ్ కలర్, ఎంత రెడ్ అంటే అంత రెడ్. దీన్ని పంచముఖి మందార అని కూడా అంటారండి. ఇది ఒక షార్ట్ వీడియో పెట్టాను, చాలా అందంగా రోజుకు ఒకటి రెండు పూస్తుంది, ఎక్కువ పూయదండి. అంటే నేల మీద అయితే పూసినేమో కానీ నేను పెట్టింది ఇరవై లీటర్ల పెయింట్ బకెట్లో కదా. ఇదిగోండి ఇరవై లీటర్ల పెయింట్ బకెట్ దీనిలో పెట్టాను. చక్కగా నాకు ఐదేళ్ల నుంచి ఉందండి ఈ మొక్క, చాలా పెద్ద వయసు దీన్ని మాత్రం. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉంటే ఇలా చిగుర్లు వస్తుంది, పోస్తుంది. ఈ రోజు ఏంటి చక్కగా కాఫీ తాగుతుంది అనమాట మన మొక్క. అంతే, మొక్క మొదట కాకుండా ఈ విధంగా ఒక పక్కన ఈ విధంగా కలిపి ఉంచేస్తే మనకు వాటరింగ్లో మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా స్లోగా రిలీజ్ అయ్యి మట్టిలోకి వెళ్తుంది. మట్టి నుంచి వేర్లు తీసుకుంటే వేరు నుంచి మొక్కకి చక్కగా వచ్చేస్తుంది. ఎప్పుడైనా మీరు ఏది ఇచ్చినా కూడా మొక్కలకి అలాగా మొక్క మొదటిని కాకుండా కొంచెం పక్కకి ఆ కుండీ పక్కన ఇస్తే ఆ రూట్స్ ద్వారా ఆహారం తీసుకుంటుంది. మన నోటి ద్వారా ఎలాగ మనం ఆహారం తీసుకుంటున్నామో మొక్క రూట్ పెరిగి ఆ రూట్ ద్వారా మళ్ళీ మొక్కకి ఆహారం తీసుకుంటుంది అనమాట. ఈ విధంగా ఇదండి మందార మొక్కలు. ఇంకా గార్డెన్ అంతా అక్కడక్కడ ఉన్నాయి, ఇంకా అన్ని చూపిస్తే మీకు వీడియోలో ఎంత అయిపోతుంది. అయితే ఇప్పుడు మందార మొక్కల్ని మళ్ళీ మనం ఎలాగ బూస్టింగ్ ఇచ్చి పూయించడం ఎలాగనేది వీడియోలో చూసాం కదా. ఇప్పుడు ఒక ఆకుకూర హార్వెస్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఆకుకూర అన్నాను కదా, ఏం ఆకుకూర అనుకుంటున్నారు? చూడండి ఎంతగా పెరిగింది ఇది. సెకండ్ టైం నేను హార్వెస్ట్ చేయడం. ఫస్ట్ దుంపలు పెట్టడం చూపించాను, అవి పెరిగి పెద్ద అయ్యాయి, ఎలా ఏ స్టేజ్లో ఎంత వయసుకి ఎంత పెరిగాయి చూపించాను. తర్వాత ఈ ఆకుకూర కూడా హార్వెస్ట్ చేశాను. ఈ ఆకుకూర గురించి కూడా పెట్టాను, చెప్పానండి. ఏం చెప్పానంటే ఇది గాల్ బ్లాడర్ని క్లీన్ చేసే చామాకు చాలా చాలా మంచిదండి. చామ దుంపలు చక్కగా తెచ్చి మార్కెట్లోనే మనం తెచ్చి పెట్టుకున్నా కూడా మంచిగా మనకు ఆ దుంపలు పెరుగుతాయి. ఐదు నెలల పంట మనకి ఆరు నెలలు రాగానే తీసేయవచ్చు. ఐదు నెలల్లో మనకు మంచిగా దుంపలు పెరుగుతాయి. పైన ఎప్పటికప్పుడు ఆకుకూర ప్రతి టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మంచి ఆకుకూర. ఈ ఆకుకూర కూడా టేస్ట్ కంటే చాలా వెరీ వెరీ టేస్ట్. అది మీరు పప్పు ఆకుకూర ఉడుకుతూ ఉంటే స్టీమ్ వచ్చేటప్పుడు స్మెల్ వస్తున్నప్పుడు మనకు అర్థమైపోతుంది, అబ్బాయి ఎంత మంచి వాసన వస్తుందో, ఆకలి వేస్తుంది అనిపిస్తుంది అనమాట. అయితే అంత మంచిదే టేస్ట్దే కాకుండా మనకి మంచి పోషకాలు ఉన్నదే, మంచి ఎక్కువ మంచి పోషకాలు ఉన్నాయి ఇందులో. అన్ని ఆకుకూరలు ఉండే ఐరన్ అవన్నిటితో పాటు ఇంకా మంచి పోషకాలు ఉన్నాయి. దాంతోపాటు గాల్ బ్లాడర్ని క్లీన్ చేసే పోషకాలు ఇందులో ఉన్నాయండి. గాల్ బ్లాడర్ని క్లీన్ చే గ్లా ఎక్కువ మందికి గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉంటాయి, కిడ్నీలోనే కాదు గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా మేము ఎక్కువ వింటుంటాం. దానికి రాకుండా రాకుండా మాత్రం ఇది మాది ఇది ఎక్కువ వాడే వాళ్ళకి ఆ ప్రాబ్లం రాదండి. కాబట్టి చామాకును మాత్రం మీ గార్డెన్లో కంపల్సరీగా ఎంతో కొంత చిన్న టబ్బులో, దీనికి ఎంత పెద్ద టబ్బు కూడా ఉండక్కర్లేదు, చిన్న చిన్న వాటర్ బాటిల్లో పెట్టినా కూడా వచ్చేస్తుంది. మీకు ఉదాహరణ చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది ఒక చిన్నది, నేను ఇలాగా క్రోటన్ది ఇది ఇందులో పెట్టుకుంటే ఈ పక్కన చిన్న మొక్క ఎలాగ పడిందో పడిపోయిందండి. ఇదిగోండి చిన్న మొక్క, ఇదిగో మొదట్లో చూడండి, ఇదిగోండి మొదటికి ఇలా పడిపోయి ఇదిగో చూసారు ఎలా వచ్చేసిందో ఆకుకూర. చామాకు చామాకును పెంచడానికి అస్సలు పెద్దగా టబ్బు అవసరమే లేదండి. ఆ అందులో పెడితే అంతలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు వర్షాలకు మంచిగా చక్కగా కూడా బాగా వచ్చింది. అసలు చూసి నాకు ఇది దీనికి దీన్ని ఎందులో పెట్టానో కూడా మీకు టబ్బు కనిపించడం లేదు, అంత బాగుంది. చూడండి ఒకసారి.
చూడండి భలే అందంగా ఉంది కదా, టబ్బు కూడా కనిపించకుండా మంచిగా ఇది పెరిగింది. చూసారా ఎలా పెరిగిందో. ఇదంతా హార్వెస్ట్ చేస్తే పప్పులో కదండి, కర్రీయే చేసుకోవచ్చు, అంత ఎక్కువగా చుట్టూరునండి, ఇంకా చుట్టూరు వచ్చింది. అలాగే ఎంత బాగుంది కదా. ఇవన్నీ చూస్తుంటే పైకి వచ్చి ఇవన్నీ చూస్తుంటే భలే ఆనంద ఆనందంగా ఉంటాయండి భలేగా. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేస్తాను. పూజ పువ్వులు కోసుకున్నాను చక్కగా. ఇప్పుడు ఈ ఆకుకూర పట్టుకెళ్ళి కర్రీ చేయడమో పప్పులో వేయడమో చేస్తాను. అలాగే దీన్ని చామాకు పొట్లాలని కూడా చేస్తారండి. ఈ రెసిపీస్ అన్ని మీరు ఒకసారి చామాకు రెసిపీస్ అని ఒకసారి యూట్యూబ్ కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేసి అప్పుడు వాడుకోండి చక్కగా. ఇంకా మా మీకు దాని మీద ఇంట్రెస్ట్ అవగాహన పెరిగి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, మంచిగా తినాలనిపిస్తుంది. ఇంకెందుకంటే ఆలస్యం, హార్వెస్ట్ చేసేద్దాం. దీన్ని ఇలా కాండంతో కలిపి దీన్ని మనం తీసుకోవచ్చండి. ఈ కాండాన్ని కూడా మనం వాడుకోవచ్చు. చాలా మందికి కామెంట్ పెట్టారు లాస్ట్ టైం వీడియోలో నాకు, మేడం ఆకులోనే ఆకే తినాలా కాండం వాడకూడదా అనేసి. కాండాన్ని కూడా చక్కగా మనం ఇలా చిక్కితే చక్కగా దీనికి మనకు మునక్కాడకి వస్తుంది కదండి పీసు, ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. పీసు చూసారా, పీసు ఈ విధంగా వస్తుంది మీకు. ఆ పీసు కానీ తీసేసామంటే ఇంకా స్మూత్గా ఇలా అండి, ఇలా ఇలా పీసు చక్కగా ఇలా పీస్ తీసేసి ఈ మొక్కలు మనం చక్కగా ఈ విధంగా మొక్క చేసి వాడుకోవడమే అనమాట. ఇదండి ఈ కాండాన్ని మాత్రం, కాండాన్ని కూడా వాడుకోండి, వేస్ట్ చేయకండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపి నేను అండ్ అలాగని మరి మొదటి వరకు మనం తీసేయం కదా, కొత్త ఆకు రావడానికి కొంచెం పైకే ఉంచాలి దీన్ని. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కొంచెం పెద్ద ఆకులే కట్ చేస్తున్నాను పప్పులోకి వేసేద్దామని. చిన్న ఆకులు పెద్ద ఆకులు అంతా ఎక్కువ మొత్తం తీసేసాను అనేసి అంటే ఎక్కువ అయిపోద్ది నాకు ఇప్పుడు పప్పులోకి. కర్రీకి అయితే సరిపోతుంది కానీ పప్పులోకి ఎక్కువ అయిపోద్ది. నేను ఆల్రెడీ పప్పు కడిగి నానబెట్టి వచ్చాను. నేను పప్పులు బియ్యం ఏవైనా సరే అక్కడ నానబెట్టి వండుతానండి. ఎందుకంటే అవి నానితేనే ఆ గింజలు లోపల వరకు కూడా అది పలుకు ఉంటుంది. అలాగ నానపెట్టి వండింది తింటేనే మనకి మంచిది అనమాట. అందులో ఉన్న ప్రోటీన్ డెవలప్ అవుద్ది, నాని స్మూత్ అవుద్ది. అంటే గవ్వ ఉడికిపోతుంది. మనం హైలో పెట్టేస్తాం, సిమ్లో పెట్టేస్తాం, కుక్కర్ పెట్టేస్తాం, దాన్ని తొక్క తీసేస్తాం, ఎలాగైనా వండేస్తాం. <laughs> కానీ మన ఆరోగ్యానికి మేలు జరిగేది మాత్రం నానబెట్టి తిన్నవే బాగా మనకి మేలు జరుగుతాయి అనమాట. అందుకే ఆల్రెడీ పప్పు నానబెట్టేస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే చాలా ఆకుకూర ఉంది. అయితే ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే కొద్దిగా పెద్ద ఆకులన్నీ కట్ చేసి ఇప్పుడు పప్పులో వేద్దాం అనుకుంటున్నాను నేను. ఇదిగోండి ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. ఇటువైపు చాలా ఎక్కువ ఉన్నాయి కదా. ఇంకా ఉండేవండి గొంగళ పురుగులు. మన చక్కగా వర్షాలకి గొంగళ పురుగులు రెడీ అయిపోయినాయి. రెడీ అయిపోయి ఏం చేసాయంటే మంచిగా తినేసాయి అనమాట ఆకులన్నీ. నేను అవన్నీ కట్ చేసి పారేసి, మీకు ఎప్పుడైనా గొంగళ పురుగులు గార్డెన్లో వస్తే మాత్రం తెల్లవారు రండి, వస్తే ఇలా మనకి చక్కగా కనిపిస్తాయి. ఏరు పారేయడమే చక్కగాను, చిన్న పుల్లతోనే దీంతో ఇలా పట్టుకున్న పట్టకారతో తీసి ఒక కవర్లో వేసేసి దూరంగా పారేయడమే చక్కగా. అలా అలా తీసేసి ఉదయాన్నే కానీ సాయంత్రం చీకటిపడేటప్పుడు కానీ బయటకు వస్తాయి అనమాట అవి. ఆ టైంలో పట్టుకోవచ్చు. నేనైతే అలాగే తగ్గించానండి ఇవన్నీ కూడాను. ఇదిగోండి చూసారా, ఇలా తినేసింది అనమాట. చూసారా ఇది ఎలా తినేసింది, ఆకు పూర్తిగా లేదు. ఇది ఎవరు దొంగ, మన గార్డెన్ దొంగ గొంగళ పురుగు పని అనమాట ఇది. ఇవి సరిపోతాయండి నాకు.
ఈరోజు నేను చేయబోయే పప్పులోకి చక్కగా సరిపోతాయి. అలాగే కింద పడిపోతున్నాయి, కింద ఆకు కాదు కదా కొమ్మ కూడా పండే ఉండండి, <laughs> నేను చక్కగా వాడుకుంటాను. అది వీటితో రెసిపీస్ పప్పు చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, ఇంకా చామాకు పొట్లాలు అనేసి చేసుకుంటారు చాలా చాలా రకాలుగా. సరే ఇడ్లీకి కూడా ఇడ్లీ పెట్టుకునేటప్పుడు కింద వేసి దీని మీద ఇడ్లీ కూడా పెడతారు. అండ్ దీనిలో ఉన్న ఆ పోషకాలు ఇడ్లీలోకి రావాలనేసి ఇడ్లీ అయిపోయిన తర్వాత ఈ ఆకును తీసి పక్కన పడేసి ఇడ్లీ తింటారు. అలా కూడానండి. అలాగే ఇడ్లీలో పెట్టుకునే పనసాకు వాడతారు, పనసాకు ఇలాగే చామాకు ఇవన్నీ కూడా వాడతారు. అలాగే మీకు ఏ ఏ రెసిపీస్ మన పూర్వీకులు ఏ ఎలాగ వాడారో అవన్నీ మన పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకోవచ్చు, యూట్యూబ్ ద్వారా తెలుసుకోవచ్చు. తెలుసుకొని చక్కగా వాడదాం మనం. అయితే ఇప్పుడు ఇది అయిపోయింది. నాకు పప్పు చామాకు చేస్తున్నాను. ఒక పప్పు చామాకు సరిపోదు కదా, గార్డెన్లో ఒక బీరకాయ ఉంది, చక్కగా పట్టుకెళ్ళి చట్నీ చేసుకుందాం. బీరకాయ రోటి పచ్చడి, పప్పు చామాకు ఈరోజు రెసిపీ నాది. మా గార్డెన్లో ఎలా వస్తుంటే <laughs> భలే హాయిగా ఉంటుందండి. నాకు ఎలా ఉంటుందంటే ఏదో దట్టమైన అడవులోకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఆ పచ్చదనం అలవాటు అయిపోయింది. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఎవరి గార్డెన్కి వెళ్ళినా కూడా నాకు ఏమనిపిస్తుంది అంటే పచ్చదనం ఎక్కువ ఉంటే ఆహా అనిపిస్తుంది, లేకపోతే ఇంకొంచెం డెవలప్ పెంచడం, ఇంకా బాగా చెప్పాలి, ఇంకా ఎక్కువ గ్రీనరీ పెంచమని చెప్పాలని ఆతృత వచ్చేస్తుంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ పాత పాదులు కదా, సమ్మర్లో పాదులు కదా, తక్కువ కాస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా పెట్టినవి ఇంకా పెరగలేదు. ఇదిగోండి మన సమ్మర్లో పెట్టుకున్న పాదులు. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, దీన్ని చక్కగా ఇప్పుడు మనం రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఇంకేంటి మంచి రెసిపీ తయారైపోయింది కదా మనకి, పప్పు చామాకు బీరకాయ పచ్చడి. ఇంకొక కాయ కూడా ఉంది, పదండి చూద్దాం. ఇంకో పాదికి ఇంకొకటి ఉంది. అలాగే ఇక్కడ ఒకటి ఉంది కదా, దీన్ని విత్తనాలు కొంచెం చూడలేదు, దీన్ని కొంచెం ముదిరింది. ఇలా ముదిరింది దేశవాళి కాయండి, పొట్టిగా ఉంటుంది దేశవాళిది. ఇంకా అందరికీ ఇవ్వాలనేసి నేను దీన్ని దీన్ని చక్కగా సీడ్ ఉంచేసాను నేను. ఇదిగోండి ఇక్కడ బీరపాది ఎప్పటికప్పుడు నేను ఒక నాలుగు కాయలు ఒకసారి, మూడు కాయలు ఒకసారి అలా హార్వెస్ట్ చేశాను కదా, మళ్ళీ వచ్చింది ఈరోజు. ఇదిగోండి ఇది అనమాట బీరపాది ఇక్కడ ఉంది కదా. ఈ బీరకాయను మనం చక్కగా కట్ చేస్తున్నాను. ఇది పెరుగుద్దేమో అనిపిస్తుందండి, పెరుగుద్ది అంటారా ఇది? ఇంకాను ఏంటి అసలు ఎండ వానలకి మనం ఏంటి చెప్పలేకపోతున్నాం. అక్కడ పెరుగుద్ది అనుకుంటే ఇదిగోండి ఇది పెరుగుద్దనే ఉంచాను. ఇదిగోండి ఇది ఒకటి <laughs> ముదిరిపట్టి టంగ్ టంగ్ మన సౌండ్ కూడా వచ్చేస్తుంది. అది ఒకటి విత్తనాలకు వదిలేసాను. అలాగే ఇది ఒకటి ఉంది. సరే హార్వెస్ట్ చేసిద్దాం. చలికాలంలో అయితే మనం చలికాలంలో మాత్రం అండి ఈ బీరకాయ ఇంత అయిపోతుందండి. <laughs> అదే బీరకాయ అంటే వాతావరణ సమతుల్యత, వాతావరణ పరిస్థితులు బట్టి అలా ఉంటాయి. ఈ రెండు బీరకాయలు చక్కగా ఇప్పుడు పచ్చడి చేసేసుకుని పప్పును చామాకు వంట చేసేసుకుందాం పదండి. ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో.
ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి, ఎంత చేస్తే మీకు అంత ఆనందం మిగులుద్ది.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
అయితే ఈ రోజు వీడియో ఏంటనేసి అంటే మనకిప్పుడు వర్షాలకి పువ్వులు తగ్గిపోయినాయి, ముఖ్యంగా మందారాలు.
కొత్త గార్డెనింగ్ వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
నాకైతే నా నా గార్డెన్లో విషయం చెప్తున్నాను, మరి అందరికీ వస్తుంది.
లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.